ఇక ఫిరాయింపు ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాల్సిందే. సుప్రీంకోర్టు తీర్పునకు లోబడి మూడు నెలల్లో చర్యలు తీసుకోవాలి. మరో తొమ్మిది మంది ఎమ్మెల్యేలపై స్పీకర్కు బీఆర్ఎస్ ఫిర్యాదు. పార్టీ మారాలని డిఎస్పీలు మా ఎమ్మెల్యేలను బెదిరిస్తున్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపణ. సరే, కేటీఆర్ చెప్పిండు ఒక ముచ్చట ఇక్కడ ఎనుర్రి. ఫిరాయింపు ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాల్సిందే. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ గతంలో గనక ఫిరాయింపు ఎమ్మెల్యేలను ప్రోత్సహించకపోతే దీనికి ప్రజలు పట్టం కట్టేది. కానీ అప్పుడు ప్రోత్సాహం అనేది జరిగింది. ఇది వాస్తవం, ఉన్న ఉన్న వాస్తవం. ఇప్పుడు ఏం జరుగుతున్నది అంటే వాళ్ళు ఉన్న ముప్పై ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలలో ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెళ్ళిపోతున్నారు. ఇంకొకటి ఏంటంటే డిఎస్పీలు బెదిరించిన, ఎస్పీలు బెదిరించిన, వాడేమన్నా పాలు పాలు తాగుతుండా లేకపోతే నోట్లో ఏళ్ళు ఏలు పెట్టి జీకుతుండా, వానికి తెలియదా? సోయలేదా? ఎమ్మెల్యే అనేటోనికి సోయలేదా? ప్రజల చేత ప్రజల కొరకు నేను ఎన్నుకోబడినా, నా నియోజకవర్గానికి అభివృద్ధి చేయాలి, నాకు బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వం మీద గెలిచిన, బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు మీద గెలిచిన, కేసీఆర్ నాయకత్వంలో గెలిచిన ఆయనకి సోయలేదా? డిఎస్పీలు ఎస్పీలు బెదిరిస్తే పోతుర్రంటే వాడు ఎన్ని లంగ పనులు చేసిండో, ఏం చేసి పాడుపడ్డాడో. పోలీస్ వ్యవస్థకు భయపడాల్సిన అవసరం ఏంది? ఇవాళ రేపు డైపర్ వేసుకున్నోడు భయపడతలే, పండు ముసలాడు ఏ ఏం చేస్తున్నావు భయ అంటాడు, పోలీసు వాళ్ళకి ఎదురు తిత్తాడు. మరి M L A, member of legislative assembly ఇద్దరు గన్మెన్లను పెట్టుకునే గాయన్నే భయపడుతుండంటే ఇక వాళ్ళు తుర్రుగాలు, వాళ్ళు దేనికి పని పడదు. వాళ్ళు ఏదో గాసారం గా గాసారం మంచిగుండో లేకపోతే నక్కం దొక్కొచ్చే ఎమ్మెల్యేలు అయిన తప్ప నిజంగా కాదు. అందుకే నేను బీఆర్ఎస్ పార్టీకి ఒక సలహా ఇవ్వదలుచుకున్నా, చాలా క్లియర్గా చెప్తున్నా. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలకైనా మంత్రులకైనా మాజీ మంత్రులకైనా అందరికీ నేను చెప్పేది ఏంది అంటే యువతరాన్ని తయారు చేయండి. మీకోసం చాలామంది తెలంగాణ ఉద్యమకారులు తమ యొక్క ఒంటిపై గాయాలు కానీ, తమ జైలు జీవితాలు కానీ, తమ యొక్క కుటుంబాలు నష్టపోయిన తీరు ఉన్నది. అద్భుతమైన మేధాశక్తి అంటే పీజీలు పిహెచ్డీలు పూర్తి చేసిన విద్యార్థి లోకం మీ వెంటున్నది, యువతరం మీ వెంటున్నది. రా ఈ జనరేషన్లో పోయిన జనరేషన్ చాలామంది యువత కూడా మీ పార్టీ కోసం పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ, నమ్మిన వారందరికీ అవకాశం కల్పించండి, యువతను ప్రోత్సహించండి. పూర్తి స్థాయిలో ఇప్పుడు రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ నుండి దాదాపుగా తొంభై తొమ్మిది శాతం కొత్త యువతను ప్రోత్సహించండి. ఖచ్చితంగా కూడా మీరు సక్సెస్ అవుతారు. నేనేమంటున్నానంటే ఇప్పుడు వీళ్ళు రేపు పొద్దుగాల ఇప్పుడు ఈ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి పోయిన వాళ్ళు రేపు కాంగ్రెస్ పార్టీ నుండి మళ్ళీ మీ పార్టీలోకి రారన్న గ్యారంటీ ఉందా? రెండు వేల ఇరవై మూడులో పార్టీ ఓడిపోయింది, ఓకే. రెండు వేల ఇరవై ఎనిమిదిలో మళ్ళీ పార్టీలోకి రారన్న గ్యారంటీ ఉంటుందా? రెండు వేల పద్నాలుగు ముందు బీఆర్ఎస్లో ఎవరుండే, రెండు వేల పద్దెనిమిదిలో బీఆర్ఎస్లో ఎవరుండే అండి? క్లియర్ కట్ కదా. అప్పుడు తెలంగాణ ఉద్యమ ద్రోహులంతా బీఆర్ఎస్కు ఆమడ దూరంలో గజ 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 వణికేది బీఆర్ఎస్ పార్టీని చూస్తే. ఈ రోజు రెండు వేల పద్దెనిమిది ఖచ్చితాలకు ఏం చేసిళ్ళు? ఆ సన్నాసులనంతా తీసుకొచ్చి ఒకని ఎడమవైపు ఒకని కుడివైపు కూర్చుండే ఏం చేస్తారు?
దొంగలు వచ్చినప్పుడు ఇప్పుడు దొంగ చేతికి ఇంటికి తాళాలు ఇస్తే కొన్ని సందర్భాలలో కొంచెం మంచి వాని ప్రవర్తనలో మార్పు వస్తే మారుతాడు. కానీ వాడు బద్మాషిగాడని తెలిసిన తర్వాత వాడిని తీసుకొచ్చి పక్కన కూర్చోబెట్టి వానికి తాళాలు ఇచ్చి వాడు దోసుకున్నదంతా దోసుకుని దాచుకున్నదంతా దాచుకుని చేయాల్సిన అన్యాయం చేసి ఇప్పుడు పార్టీ మారుతున్నాడు అంటే మారపోతూ ఉంటాడు. అధికారం లేకపోతే ఎవరు ఉంటారు ఇవాళ రేపు? అరే డబ్బు అధికారం లేకపోతే సమాజంలో గౌరవం ఎక్కడిది? ఇది క్లియర్ కట్ కదా. నేను చాలా సందర్భాలలో చెప్పిన ఇప్పుడు చెప్తున్నా. దీని మీద మరి స్పీకర్ చర్యలు తీసుకుంటా అంటే అల్టిమేట్గా స్పీకర్ నాకు తెలిసినంత వరకు ఏమన్నా రాజ్యాంగం ప్రకారం ఏమైనా చేసుకుంటే చేసే అవకాశాలు అయితే ఉండకపోవచ్చు. అది పోస్ట్ పోన్ పోస్ట్ పోన్ అవుతూనే ఉంటుంది, అది జరుగుతూనే ఉంటుంది. నేను క్లియర్ కట్గా చెప్తున్నా కదా. దీంట్లో ఏంది అంటే ఇది పేపర్లో రావడానికి మనం ఫిర్యాదు చేయడానికి అంత బాగానే ఉంది. ఇప్పుడు సుప్రీంకోర్టు ధర్మాసనమో లేకపోతే ఇతరత్రనో లేకపోతే ఇతరత్ర గైడ్లైన్స్ ఉండొచ్చు, అది మనం చెప్పడానికి బాగుంటుంది, వినడానికి బాగుంటుంది, రాయడానికి బాగుంటుంది. కానీ ప్రాక్టికల్గా ఇదంతా జరిగే పరిస్థితి కాదు. పోయేవాడిని పోనివ్వండి, పోయే సన్నాసులను పోనివ్వండి. వాస్తవాలు తెలంగాణ ప్రాంత బిడ్డలు బీఆర్ఎస్ పార్టీలో కొత్తతనం లేదా? ఇప్పుడు రాజు పోతే రాజరికం ఆగుతుందా? ఎమ్మెల్యే పోతే ఎమ్మెల్యేకి ఇంకో ఎమ్మెల్యేని తయారు చేయలేరా? తెలంగాణ ఉద్యమంలో వందలాది మంది నాయకులను తీర్చిదిద్దిన చరిత్ర బీఆర్ఎస్ పార్టీ కదా. మరి మీ పార్టీకి ఏమైంది? మీ పార్టీకి ఏమైంది? మీ పార్టీలో ఉన్నారు కదా యువతరం. ఉస్మానియా యూనివర్సిటీ, శాతవాహన, కాకతీయ, ఎన్ని యూనివర్సిటీలు? ఈ యూనివర్సిటీలలో విద్యార్థులకు అవకాశాలు ఇవ్వండి. వాళ్ళ వాళ్ళ నియోజకవర్గంలో వాళ్ళకు పట్టం కట్టండి. ఎందుకు చేయరు? వీళ్ళ దగ్గర పోతే అది ఏమైనా చర్యలు తీసుకునేదా? ఏదో చూద్దాం. చర్యలు తీసుకుంటే చర్యలు తీసుకుంటే శభాష్ అందాం, లేకపోతే గంతే.